ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనం ఎంత కష్టపడినప్పటికీ కొన్ని జాతక దోషాల వల్ల మనం చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం రాదు. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పనిలో విజయం సాధించాలన్నా విజయం సాధించలేని పరిస్థితి వస్తుంది. ఆదాయం తగ్గి ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నవారు జ్యోతిష్య శాస్త్రంలో పేర్కొన్న కొన్ని పరిహారాలు పాటించటం వల్ల మీ సమస్యలన్నీ తీరిపోయి మీరు త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉందని పండితులు సూచిస్తున్నారు. మరి ఆ పరిహారాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ప్రతి శుక్రవారం పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు రెండు ఎర్ర గాజులను ఉంచి పూజ చేసి తర్వాత ఆ గాజులను స్త్రీలు ధరిస్తే మీ సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అలాగే లక్ష్మీ అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఆదివారం రోజున సాయంత్రం మీ ఇంటి గుమ్మం ముందు రెండు వైపులా ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల సూర్య భగవానుడితో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. ప్రతి ఆదివారం సాయంత్రం ఇలా చేస్తే మీ సంపద బాగా పెరుగుతుంది. ఆదివారం చీపురు కొనడం చాలా శుభప్రదం. ఆదివారం రోజున 3 చీపుర్లు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. మరుసటి రోజు ఉదయం అంటే సోమవారం రోజున ఈ 3 చీపుర్లను మీ దగ్గరలోని ఉన్న ఆలయానికి దానం చేయండి. ఇలా చేస్తే మీ ఇంటిపైన ఎల్లప్పుడూ ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. ధన లాభం కోసం లేదా ఆగిపోయిన డబ్బును తిరిగి పొందడానికి అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ రుద్రాక్ష ధరించడం వల్ల మీరనుకున్న కోరికలు నెరవేరుతాయి. రుద్రాక్షను ధరించడం వల్ల మీ సంపద రెట్టింపు అవుతుంది. మీ ఇంట్లోని ఈశాన్య దిశలో కుబేర యంత్రాన్ని పెట్టుకున్నట్లయితే మీ ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ప్రతిరోజూ కుబేర యంత్రానికి ధూపం వేయడం వల్ల సంపదలకు అధిపతి అయిన కుబేరుడి అనుగ్రహం మీ ఇంటికి కలుగుతుందని, తద్వారా మీకు డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇంటి ప్రధాన తలుపులు ఎప్పుడూ సూర్యోదయానికి ముందే తెరవాలి. సూర్యుని యొక్క కిరణాలు ఇంట్లో పడితే మీ ఇల్లంతా సంపదతో నింపుతుంది. చాలామంది ఇంటికి వాస్తు దోషాలు ఉంటాయి. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మీ ఇంట్లో అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి మీ ఇంట్లో ఏదో ఒక మూలన 4 లవంగాలను వేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. రాత్రి సమయంలో తలుపు వైపు కాళ్లు పెట్టి అస్సలు నిద్రపోకూడదు. ఒకవేళ అలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏదో ఒక మూలలో 4 లవంగాలను ఉంచితే వాస్తు దోషాలు తొలగిపోతాయని చెబుతున్నారు. ఏ ఇంట్లో అయితే లాఫింగ్ బుద్ధా విగ్రహం ఉంటుందో ఆ ఇంటికి డబ్బు పరంగా భారీ స్థాయిలో లాభం కలుగుతుంది.
ఈ విగ్రహం ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. వ్యాపారం లేదా దుకాణాలు నిర్వహించేవాళ్లు లాఫింగ్ బుద్ధాను పెట్టుకుంటే ఆర్థిక సమస్యలు తొలగిపోయే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్రలేవగానే ముందుగా మీ అరచేతులను చూడటం అలవాటు చేసుకోండి. అలాగే లక్ష్మీదేవిని మనసులో ధ్యానం చేసుకోండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే మన ఇంట్లో ఉన్న బీరువా విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని పండితులు చెబుతున్నారు. బీరువా సరైన దిశలో లేకపోతే మీ ఇంటికి ధన నష్టం జరుగుతుందని, దీని ద్వారా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీ ఇంట్లో ఉన్న బీరువా ఎల్లప్పుడూ నైరుతి దిశలో మాత్రమే ఉండాలని వాస్తు నిపుణులు చెబుతున్నారు. శ్రీరామ పట్టాభిషేకం ఉన్న దేవుని ఫోటో తప్పనిసరిగా పూజగదిలో ఉండాలి. చేతిలో ఫ్లూట్ ఉన్న కృష్ణుడు విగ్రహం పూజ గదిలో ఉండకూడదు. ఆడవారికి నెలసరి సమయం తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి ఇంటిలో పసుపు నీళ్లు చల్లిన తర్వాత దేవుడు పటాలను శుభ్రంగా తుడిచి గంధం కుంకుమ పెట్టి అలంకరించుకోవాలి. పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి ఉంచితే మీకు అదృష్టం వరిస్తుంది. శుక్రవారం సాయంత్రం ఒక పసుపు వస్త్రాన్ని తీసుకొని ఈ వస్త్రంపైన 9 వక్క ముక్కలు, ఒక పసుపు కొమ్ము, ఒక రూపాయి నాణాన్ని ఉంచి మూటలాగా కట్టాలి. తరువాత ఈ మూటను ఒక డబ్బాలో అడుగు భాగాన ఉంచి దానిపైన రాళ్ల ఉప్పును పోయాలి. ఈ రాళ్ల ఉప్పును మీ చేసే వంటల్లో ఉపయోగించండి. ఈ విధంగా రాళ్ల ఉప్పును వాడిన తరువాత నుండి 2 వారాలలోపే మీరు మంచి ఫలితాలను పొందుతారని పండితులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్నవారు ఈ శక్తివంతమైన చిట్కాను పాటించడం వల్ల అద్భుతమైన ప్రయోజనాలను సొంతం చేసుకోవచ్చు. సోమవారం నాడు శివాలయంలో శివుని దర్శనం కోసం ముక్కోటి దేవతలు వస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి సోమవారం రోజున శివాలయంలో ఆవు నెయ్యితో దీపం వెలిగించి 21 సార్లు ఓం నమశివాయ అని జపిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. దేవాలయంలో దర్శనం అయ్యాక తప్పకుండా శతగోపనం తీసుకోవాలి. శతగోపనం పైన విష్ణు పాదాలు ఉంటాయి. పూజారి శతగోపనం పెట్టేటప్పుడు తలవంచి మనసులో మీ కోరికను కోరుకోవాలి. ఇలా మీరు కోరుకున్న కోరిక నేరుగా దేవుని పాదాల చెంతకు వెళ్తుందట. ఇది చాలా మందికి తెలియని విషయానికి. అలాగే దేవుని ముందు కోరిక కోరుకుని గంట కొడితే అది దేవుడి చెంతకు చేరుతుందని భక్తుల నమ్మకం. అలాగే చాలా మంది బయటకు వెళ్లి తిరిగి వచ్చిన తరువాత కాళ్లు కడుక్కోకుండానే ఇంట్లోకి నేరుగా వచ్చేస్తారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వచ్చే అవకాశం ఉంది. నెగటివ్ ఎనర్జీ ఉన్న చోట ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. కాబట్టి బయట నుండి ఇంట్లోకి వచ్చే ముందు ప్రతి ఒక్కరూ కాళ్లు కడుక్కుని ఇంట్లోకి రావాలి.
సహజంగా మనం నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాం. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మన మనసులో ఉన్న ఏ కోరికలైనా త్వరగా తీరుతాయని పండితులు చెబుతున్నారు. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చాలా మంచిదని చెప్తున్నారు. లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయడం మంచిది. ప్రతి ఆదివారం రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. దీనిని క్రమం తప్పకుండా అనుసరించే ఇళ్లకు పేదరికం దూరంగా ఉంటుంది. సూర్యునికి అర్ఘ్యం సమర్పించేటప్పుడు 7 సార్లు ప్రదక్షిణలు చేసి ఓం ఆదిత్య నమః అనే మంత్రాన్ని జపించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.